కొంతమంది మాటలు చాలా మధురంగా ఉంటాయి, కానీ వారి స్వభావం చెడ్డదైతే చివరికి మునిగిపోయేది మనమే. ఒకసారి ఒక తేలు నది ఒడ్డున నిలబడి అటువైపుకి ఎలా వెళ్లాలో ఆలోచిస్తుంది. అప్పుడే దగ్గరలో ఉన్న ఒక కప్పను చూసి, స్నేహితుడా, నన్ను నీ వీపుపై కూర్చోబెట్టుకుని అవతల ఒడ్డుకు తీసుకెళ్తావా అని అడిగింది. కప్ప వెంటనే అనుమానంతో, నిన్నెలా నమ్మాలి, నువ్వు తేలువు కదా, నన్ను మధ్యలో కుడితేనో అంది. తేలు నవ్వుతూ ఇలా చెప్పింది, నేను నిన్ను కుడితే నువ్వు చచ్చిపోతావు, నేను కూడా నీతో పాటు నీళ్ళలో మునిగిపోతాను కదా, నాకు నష్టం ఎందుకు చేసుకుంటాను చెప్పు అంది. కప్ప అది నిజమని భావించి తేలు మాట నమ్మింది. తేలు కప్ప వీపుపై ఎక్కింది. ఇద్దరూ నదిలోకి దూకారు. కొంత దూరం వెళ్ళగానే కప్పకు అకస్మాత్తుగా సూదితో గుచ్చినట్టు నొప్పి అనిపించింది. ఇంకేముంది, తేలు కుట్టింది. కప్ప బాధతో అడిగింది, నన్నెందుకు కుట్టావు, ఇప్పుడు మనమిద్దరం చస్తామే అంది. తేలు నిశ్శబ్దంగా నవ్వుతూ ఇలా చెప్పింది, ఏం చేయను మిత్రమా, ఇప్పటి వరకు అణుచుకున్నాను కుట్టకుండా, కుట్టడం నా స్వభావం, నిన్ను కుట్టక తప్పలేదు అంది. ఇంకేముంది, ఇద్దరూ నీటిలో మునిగిపోయారు. కొంతమంది మాటలు చాలా మధురంగా ఉంటాయి, కానీ స్వభావం మాత్రం చెడుగా ఉంటుంది. అలాంటి వారిని నమ్మితే నష్టపోయేది మనమే. ఈ కథలోని నీతి ఏమిటంటే, మాటలతో కాదు, మనుషుల స్వభావం చూసి నమ్మడం నేర్చుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.